దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఉదయకాల సమయంలో మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథం నుండి మంచి వాగ్దానాన్ని, ప్రభు మనకిస్తున్నటువంటి వాగ్దానాన్ని చదువుకుందాం. ఆదికాండము 50వ అధ్యాయము 21వ వచనాన్ని చదువుకుందాం. కాబట్టి భయపడకుడి, నేను మిమ్మును మీ పిల్లలను పోషించెదనని చెప్పి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడెను.
Praise the Lord. Good promise, మంచి వాగ్దానం, చాలా అద్భుతమైనటువంటి వాగ్దానం ఈరోజు. ఏంటయ్యా అని ఆలోచన చూస్తే, భయపడకండి, నేను మిమ్మును మీ పిల్లలను పోషిస్తాను. కుటుంబంలో నీ పిల్లలని పోషించుకోలేని పరిస్థితి, నీ భర్త కష్టం సరిపోవట్లేదా, సహోదరుడా నువ్వు పనికి వెళ్తున్నావు కానీ చేతి నిండా పని లేదా, లేదా జీతాలు సరిగ్గా రావట్లేదా, ఇవ్వవలసినటువంటి యజమానుడు సరిగ్గా ఇవ్వలేని పరిస్థితి, ఆకలి దప్పుగులా, కుటుంబంలో పేదరికమా, కరువా, ఏ పరిస్థితుల్లో నీవు ఉన్నావో ఈరోజు నా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఆయన పిల్లల్ని పోషించలేక ఎందుకు చనిపోవటం మంచిది, పిల్లల్ని పోషించలేని నేను ఎందుకు అని అనుకుంటున్నావా? నువ్వు ఆరాధిస్తున్న దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నాడు. యేసుక్రీస్తు ప్రభులు వారు మాట్లాడుతున్నాడు నీతో. నేను నిన్ను పోషిస్తాను, నీ బిడ్డలను నేను పోషిస్తాను. మా పెద్దయ్య గారు చెప్తూ ఉంటారు, నేను ఒకరోజు ద్రాక్షారామం వెళ్ళి ధాన్య వ్యాపారం చేసిన పరిస్థితులు అప్పుల పాలైపోయారు. ఆకలేసిందట. ఆ పరిస్థితుల్లో అక్కడ ట్యాప్ ఏదో ఉంటే నీళ్లు తాగి వచ్చేసాడంట ఆయన. బిడ్డలని కుటుంబాన్ని పోషించలేనంత పరిస్థితి వచ్చేసింది. అటువంటి టైంలో తన తల్లి ప్రార్థన, తన ప్రార్థన, తన భార్య ప్రార్థన నా ప్రభు ఆలకించి ఈరోజు దేవుడు ఆ కుటుంబాన్ని పోషించటం కాదు, అనేక వందల వేలాది మందిని పోషించేంతగా నా ప్రభు దీవించాడు, ఆదరించాడు. బంధువుల, స్నేహితుల ఆ రోజుల్లో సరైన ఆదరణ దొరకలేకపోయినా నా ప్రభు ఆదరించాడు. ఇలాగ ఎన్నో సాక్ష్యాలు. ఈదరపల్లిలో ఒక మధ్యకొచ్చి కనీసం పాలు పొంగించడం అంటారు కదండి, లేదా పాలు పెట్టడానికి పాలే లేని పరిస్థితి కొనుక్కునే వాళ్ళ అక్క దగ్గర ఎరువు తెచ్చి అప్పు తెచ్చి పాలు పొంగించింది.
ఈరోజు దేవుడు లక్షల రూపాయలు కలిగిన బిల్డింగ్తో సహా పిల్లలనే కాదండి, ఇక్కడ నెల నెల భోజనాలు పెడతాం. ఈ సంవత్సరంలో 9వ నెల, ప్రతి సంవత్సరం 9వ నెల మేమే, లేకపోతే పలానా స్థలంలో మేమే అని, స్థలంలో అంటే దేవుని మందిరంలో అన్నమాట, వందలాది మందికి భోజనాలు పెట్టే కృప దేవుడు ఇచ్చేసాడు. దేవుడు అటువంటి కృప నీకివ్వబోతున్నాడు. వర్షాకాలం అని కష్టార్జితం బాగోలేదని అనుకోవద్దు. దేవుడు మీకు చేతుల నిండా పనిచ్చి మీ కష్టార్జితాన్ని అనుభవించి ఆశీర్వదించి మీ పిల్లలు పోషించటం కాదు, నీవే అనేక మంది పేదవారిని పోషించాగా దేవుడు చేయబోతున్నాడు. దేవుడు నిన్ను చేస్తాడు. 10 మందికి పెట్టే చేతులుగా నా దేవుడు, మన దేవుడు యేసుక్రీస్తు ప్రభుల వారు నీ చేతులను దీవించబోతున్నాడు. ఈ వాగ్దానం నీ కొరకు ఈరోజు మాట్లాడుతున్నాడు. పోషణ లేని నీకు పోషించేవాడుగా చేయబోతున్నాడు. అంతేకాదు, అనేక మందికి పెట్టేదానిగా పెట్టేవాడుగా చేయబోతున్నాడు. ఇంకా ఆలస్యం ఎందుకు? ఈ వాగ్దానాన్ని చేత పట్టుకుని ప్రార్థించండి. కింద ఇంకొక మాట ఉంటుంది, ఈ మాటల చేతటండి వారిని ఆదరించి వారితో ప్రీతిగా మాట్లాడాడట. ఆదరించే దేవుడు. కొంతమంది పేదరికాన్ని బట్టి దూషిస్తాడు. వాళ్ళ బతుకంతే, వాళ్ళ కర్మ అంతే, వాళ్ళకి ఎదగరు అని కొంతమంది మనకున్న పేదరికాన్ని బట్టి, మనకున్న పరిస్థితిని బట్టి కొంతమంది ఇంకా శపించి దూషించే వాళ్ళు ఉంటారు. అటువంటి గాయపడిన మాటలతో ఉన్నావా? నా ప్రభు ఈరోజు ఉదయకాలమే నిన్ను ఆదరిస్తున్నాడు. ప్రీతిగా మాట, ఈ మాట నా మాట కాదు, yesu ప్రభుల వారు నిన్ను ఆదరించి, నిన్ను ధైర్యపరిచి, నీతో ప్రీతిగా మాట్లాడి నిన్నును నీ పిల్లలను పోషిస్తున్నాడు. ఈ నెలంతే కాదు, నీ జీవిత కాలం మట్టుకే కాదు, నీ పిల్లల పిల్లల పిల్లలను పోషించి అనేక మందికి పెట్టే చేతులుగా సంఘములో, సమాజములో నా ప్రభు నేను చేయబోతున్నాడు. ఈ వాగ్దానం, ఈ మంచి వాగ్దానం మంచి చేయునుగాక. ప్రార్థన.
యేసయ్యానికి వందనాలు, సర్వాధికారికి స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను తండ్రి. ఉదయకాల సమయంలో నీ బిడ్డలందరితో నువ్వు మాట్లాడినటువంటి, నువ్వు ఇచ్చినటువంటి వాగ్దానాన్ని బట్టి నీ కృతజ్ఞతలు ప్రభువా. నేను మిమ్మల్ని పోషిస్తాను, మీ పిల్లల్ని పోషిస్తానని వాగ్దానం చేశారు.
అయ్యా దయచేసి వారి కుటుంబాల్లో నా తండ్రి ఉన్నటువంటి ప్రతి ఆర్థిక ఇబ్బందుల నుంచి కూడా మీరు విడిపించండి. అయ్యా వారికి ఉన్నటువంటి ప్రతి రుణబంధకాల నుంచి విడిపించి అయా ఆశ్చర్యకరంగా మీరు ద్వారాలు తెరవండి ప్రభా. అయా వారికి కావాల్సిన ప్రతి అవసరతను మీరు తీర్చండి. పిల్లలను, కుటుంబాలను మీరు పోషించండి. వారి కష్టార్జితాన్ని ఆశీర్వదించండి. అయ్యా నువ్వు చేసిన వాగ్దానం నమ్మదగినదాన్ని నమ్మి విశ్వసించి నీ మేలులు పొందడానికి కృప చూపండి నాయన. అయ్యా నీ బిడ్డలందరినీ కూడా సమృద్ధితో నింపి కృపలో భద్రపరచమని, వారు వారి కష్టార్జితము దీవించబడి కుటుంబం సంతోషంగా ఆనందంగా గడిపే కృపాభాగ్యం దయచేయమని yesu నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ సన్నిధి సదా మీకు తోడై ఉండునుగా. ఈ వాగ్దానాలు అనేక మందికి షేర్ చేయండి. మీ ద్వారా వాళ్ళు పోషించబడాలి, దీవించబడాలి. సబ్స్క్రైబ్ చేయలేకపోతే chinnamanda ministry ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రభు దీవెనలు మీరు పొందుకోండి. ఆమేన్.